దర్శకుల్లో పలురకాలు. కొందరు క్రియేటివ్ జీనియస్లు. వీళ్ళు తీసిన సినిమాలు ఎవర్ గ్రీన్ క్లాసిక్స్ గా నిలిచిపోతాయి. ఉదాహరణకు మణిరత్నం గీతాంజలి, నాయకుడు లాంటివి. మరికొందరు కమర్షియల్ మాస్టర్లు. రొటీన్ ఫార్ములాతో తీసిన రికార్డులు బద్దలు కొట్టడం వీళ్ల స్టైల్. బి గోపాల్, వివి వినాయక్, బోయపాటి శీను ఈ కోవకే చెందుతారు. మరికొందరు స్మార్ట్ కాపీ బ్లాక్ బస్టర్ మేకర్లు. ఇది చాలా కష్టం. jawan trailer చూశాక ఆడియన్స్ కి బోలెడన్ని జ్ఞాపకాలు ఫ్లాష్ అయ్యాయి. చివర్లో షారుఖ్ ఖాన్ గుండుని చూసి శివాజీలో రజనీకాంత్ అలా తళుక్కున మెరిసినట్టయింది. అప్పుడే పుట్టిన బిడ్డను చేతుల్లోకి ఎత్తుకుని జనాలకు చూపించే సీన్ బాహుబలి కాదంటే ఎవ్వరూ నమ్మలేరు. సగం మాస్క్ పెట్టుకున్న హీరో ఫేస్ అచ్చం అపరిచితుడు విక్రమ్ ని ఒక్కసారిగా ఫ్లాష్ అయ్యేలా చేసింది. మెట్రో ఫైట్ గురించి చెప్పుకుంటూ పోతే డాక్టర్ నుంచి పోకిరి దాకా ఎన్నెన్నో రిఫరెన్స్లు. అట్లీది చాలా తెలివి, ముందు నుంచి అంతే. చెక్ they India concept కి దళపతి హీరోయిజం జోడించి విజిల్ తీశాడు. విజయకాంత్ క్షత్రియుడిని మార్చి తీసి తేరి అంటే పవన్ కళ్యాణ్ ముచ్చటపడి మరీ రీమేక్ చేసుకున్నాడు. అదిరిందిలో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఎన్ని వందల సార్లు చూసిందో లెక్క చెప్పడం కష్టం. ఇవన్నీ బాక్సాఫీస్ హిట్లే, మాస్కి నచ్చాయి అంతే. అట్లీ అదే ఫార్ములాని ఫాలో అవుతున్నాడు. వందల కోట్ల బడ్జెట్, షారుఖ్ ఖాన్ లాంటి హీరో దొరికితే ఇంకే ఉంది, చెడు కూడా ఆడేయొచ్చు. jawan విజువల్స్ చూస్తే అదే అనిపిస్తోంది. హీరో ఒక మంచి హంతకుడు, ఏదో రివెంజ్ ప్లాన్ చేసుకున్నాడు. హీరోయిన్ పోలీస్ ఆఫీసర్, మధ్యలో ఒక విలన్. ఈ చెడుగుడు ఆటే jawan అని అర్థమైపోయింది. అసలు సినిమాలో కొత్త కంటెంట్ ఉండకపోవచ్చు. ఆ మాటకొస్తే ముప్పై ఐదేళ్ల క్రితం వచ్చిన కమల్ హాసన్ ఖైదీ వేటనే అట్లీ jawan గా మార్చాడు అన్న టాక్ చెన్నై మీడియా వర్గాల్లో ఉంది. భార్య హత్యా నేరం మీద తండ్రి జైలుకు వెళ్ళొస్తాడు. శత్రువుల మీద ప్రతీకారం తీర్చుకునే క్రమంలో ఖాకీ చొక్కా వేసుకున్న కొడుకే అడ్డం పడతాడు. ఇద్దరిది ఒకే పోలిక. jawan ఈ లైన్ మీద సాగుతుందట. ఇది నిజమైనా కాకపోయినా అట్లీ అంతటి ఘటికుడే. ఏదెలా చేసినా తీసినా అంతిమంగా ఇతని వల్ల నిర్మాతలు కోట్లలో లాభం పొందుతున్నారు. పబ్లిక్కి అతను తీసినవి రొటీన్ మసాలాలే అయినా నచ్చేస్తున్నాయి. దీంతో భారీ కలెక్షన్లు చేతిలో పెడుతున్నాడు. అసలు విజయ్ వరుసగా మూడు సినిమాలు ఇవ్వడం వెనుక విజయ సూత్రం ఇదేగా. రాజారాణి లాంటి ఎమోషనల్ లవ్ స్టోరీతో ఎంట్రీ ఇచ్చిన అట్లీ ఒకవేళ అదే జోనర్కి కట్టుబడి ఉంటే ఇవాళ ఇంత పెద్ద మార్కెట్ని సృష్టించేవాడు కాదేమో. మాస్ తాలూకు బలమిది.